ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మున్సిపల్ కార్మికులకు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు నూతన దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మున్సిపల్ కార్మికులకు బట్టలు పంపిణీ చేశామన్నారు. స్వచ్ఛత, పరిశుభ్రతలో కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. వారిని గౌరవించుకోవడం మా బాధ్యత అన్నారు. పాలకవర్గం ఆధ్వర్యంలో బట్టలు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, commissioner Anvesh, కౌన్సిలర్లు నరాల శేఖర్, చందు, అజయ్, గోలి మహేష్, మున్సిపల్ మేనేజర్ సంపత్, శ్రీనివాస్ తదితరులున్నారు.
వేములవాడ మున్సిపల్లో మరి చైర్మన్ గారి అధ్యక్షతన, అలాగే వీసీ గారు, మరి మున్సిపల్ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ల గారిచే ఇందులో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ విభాగానికి సంబంధించిన వర్కర్స్ అందరికీ, మేల్స్ అండ్ ఫీమేల్స్కి ప్రతి సంవత్సరం మాదిరిగానే వారికి మరి స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందస్తుగా మరి వారికి ఆడవారికి అయితే ఆడవారి మరి ఒక యూనిఫామ్తో పాటు ఒక సివిల్ సారీ, రెండు టవల్స్తో పాటు, అలాగే మగవారికి అయితే రెండు యూనిఫామ్స్, రెండు టవల్స్తో మరి మా మున్సిపల్ నుండి ఫండును తీసుకొని ప్రతి సంవత్సరం మాదిరిగానే వాళ్ళకు అందజేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మా చేతుల మీదుగా వారికి ఇచ్చేటువంటి అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వారు కూడా ఎల్లప్పుడూ ప్రజాసేవలో మరి వర్కర్స్ ఎప్పటికప్పుడు నిత్యం.
మా వేములవాడలో మున్సిపల్ ఆఫీస్లో పంద్రాగస్టుకు ఒకరోజు ముందస్తు మా లేబర్కు, మా లేడీ, మా మహిళా మనులకు, అదేవిధంగా మా జెంట్స్ మగవాళ్ళకు అందరికీ ప్రతి సంవత్సరము ఒకరోజు ముందే డ్రెస్సులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మహిళా తల్లులకు రెండు చీరలు, జాకెట్ పీసులు, తువాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జెంట్స్ సుధా మగవాళ్ళకు సుధా రెండు డ్రెస్సులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు కష్టపడ్డ ఫలితంగా ఒక అందరము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి వాళ్ళ డ్రెస్సులు ఇచ్చే పంచడం జరిగింది. అదేవిధంగా దీనికి ఇచ్చేసినటువంటి మన ముఖ్య మన చైర్మన్ మాధవి గారికి, రాజు గారికి, మన చే మన కమిషనర్ గారికి, మన కౌన్సిలర్ చిరిగిరి చంద్ గారికి, నరాల శేఖర్ గారికి, మన గోలి మహేష్ గారికి, అన్నార శ్రీని గారికి, ఐపోపుల అజయ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా మనం వాళ్ళు పనిచేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ కృషితోనే మనం ఇలా వేములవాడ సస్యశ్యామలంగా ఉంటుంది. వారి సుత ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇదే ఇచ్చకుండా బట్టలు ఇచ్చకుండా వాళ్ళకు కృషి చేసుకుంటూ వాళ్ళని వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వేములవాడ మున్సిపల్లో మున్సిపల్ సిబ్బందికి మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి మహిళలకి పురుషులకి దాదాపు నూట నలభై మందికి మరి బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి గౌరవ కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్ గారికి, గౌరవ కమిషనర్ గారు అందరు కూడా నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం మరి వారికి ఇవ్వాల్సినటువంటి మరి ఈ విధంగా బట్టలు అయితేనేమి, అదేవిధంగా ఆయిల్ అయితేనేమి, సబ్బులు అయితేనేమి, ఆప్రాన్స్ అయితేనేమి, మరి చెప్పులు అయితేనేమి, ఈ విధంగా వారికి చెందాల్సిన అన్ని కూడా మరి మున్సిపల్ నుంచి, అంటే మా మున్సిపల్ పాలకవర్గం ఏర్పడినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏ సంవత్సరం కూడా ఒక బకాయి లేకుండా ప్రతి సంవత్సరం కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా వారికి మరి వేములవాడ పట్టణంలో స్వచ్ఛత పరిశుభ్రతలో మరి వారు భాగస్వాములు అవుతూ, అంటే పట్టణాన్ని ఒక శుభ్రత ఉంచడంలో వారు ఎలవేళ కృషి చేస్తున్నారు. మరి వారు కూడా మా వంతుగా ఎప్పటికప్పుడు కూడా వారికి ఏ ఇబ్బందులు ఎదురైనా కూడా మా వంతుగా సహాయ సహకారం అందించడం జరుగుతుంది. ఈరోజు వేములవాడ పట్టణంలో ఎక్కడ చూసినా శానిటేషన్ పరంగా ఇటు కోవిడ్ టైంలో ప్రాణాలు సైతం తెగించి వారు చేసే సేవలు కావచ్చు, ఇటు జాతీయ స్థాయిలో అవార్డు రావడం కూడా వారి సేవలు గుర్తించడం వారి సేవల వల్లనే ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వారు వేములవాడ పట్టణంలో శుభ్రంగా నీట్గా ఉంచడంలో వారు ప్రముఖ పాత్ర పోషిస్తూ వేములవాడ పట్టణాన్ని ఇతర మున్సిపాలిటీగా ఆదర్శంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా వారికి రానున్న రోజులో ఏ విధంగా సహాయ సహకారాలు మా పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా చేస్తాం సందర్భంగా తెలియజేసుకుంటూ.